సంస్కృత సుభాషితం అనువాద పద్యం నూట ముప్పై తొమ్మిది. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గాన కళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: సంరోహతి శరైర్విద్ధం వరం పరశునాహతం వాచా దురుక్తం బీభత్సం సంరోహతి వాక్షతం సంరోహతి వాక్షతం. భావం: బాణాలతో కొట్టిన, గొడ్డలితో నరికిన వృక్షాలు మళ్ళీ మళ్ళీ చిగురిస్తాయి. కానీ పరుష పదజాలంతో మనసులో కలిగించిన పుండు ఎంత సమాధానం చెప్పినా మరచి కొత్తగా మళ్ళీ చిగురించదు. అనగా మనోగాయానికి మందు లేదు అని అర్థం. బాణగొడ్డళ్ళ దెబ్బలు పడినగాని జీవతరులు మళ్ళీ మళ్ళీ చిగురువేయు. కానీ పరుష పదముతో మనసులో పడిన పుండు మంచి పదములు చెప్పినా మానిపోదు. మంచి పదములు చెప్పినా మానిపోదు.
కూడా తెలియచేయండి.